రాష్ట్రాలు సెలవులు ప్రకటించారు. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ప్రకటించకపోవడం శోచనీయమని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. రాష్ట్రంలో హిందువుల మనోభావాలను కాపాడవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉందన్నారు. ఐదు వందల సంవత్సరాల పోరాట ఫలితంగా ఏర్పడిన రామమందిరం ప్రారంభోత్సవానికి సెలవు ప్రకటించకుండా ఉండడం సహేతుకం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై రెండున తప్పనిసరిగా ఏపీలో సెలవు ప్రకటించాలని సీఎం జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. సుమారు ఏడు వేల మంది స్వామీజీలు, ఆధ్యాత్మికవేత్తలు రామమందిరం ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నారని విష్ణుకుమార్ రాజు తెలిపారు. మరో రెండు నెలల తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారం కోల్పోతుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దొంగ ఓట్లపై కేంద్ర ఎన్నికల కమిషన్కు వినతి పత్రం సమర్పించామని చెప్పారు.
దానికి కారణము ఒక ముఖ్యమైన కార్యక్రమము. ప్రపంచం మొత్తము కూడా ఇరవై రెండో తారీఖు జరగబోయే రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమం గురించి చర్చించుకుంటున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మిగిలిన ఇతర రాష్ట్రాల వాళ్ళు సెలవులు ప్రకటించినప్పటికీ కూడా ఇరవై రెండో తారీఖున సుమారు ఆరు రాష్ట్రాలు కూడా ఆల్రెడీ ప్రకటనలు విడుదల చేసినాయి. ఛత్తీస్గఢ్, గోవా, హర్యానా, అట్లాగే uttar pradesh, ఇవన్నీ కూడా సెలవులు ప్రకటించడం జరిగింది ఇరవై రెండో తారీఖున. మనం ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే మన భారతదేశంలో మొత్తము నూట నలభై మూడు కోట్ల మంది ఉన్నారు. దాంట్లో మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే తొమ్మిది కోట్ల నలభై ఆరు లక్షల మంది ఉన్నారు. దీంట్లో హిందువులు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారము ninety point eight seven percent. Jaganmohan Reddy గారు ఒకసారి గుర్తుంచుకోండి, ninety point eight seven percent హిందువులు ఉన్నారు. Muslims seven point three two percent ఉన్నారు. Christians one point three eight percent ఉన్నారు. అంటే హిందువుల మనోభావాల్ని కాపాడవలసిన బాధ్యత ఈ నియంతృత్వ పాలన పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అని మరి ఒక్కసారి మీ ద్వారా వారికి విన్నవించుకుంటున్నాము. కాబట్టి తప్పనిసరిగా ఇరవై రెండో తారీఖున అంటే సోమవారము ఆఖరికి కేంద్ర ప్రభుత్వము కూడా హాఫ్ డే ఆల్రెడీ డిక్లేర్ చేసింది. ఉదయం నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు ఈ సెలవు ప్రకటించడం జరిగింది దేశం మొత్తం మీద. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న హిందువుల మనోభావాల్ని కూడా
గురువు కేబుల్ వస్తుంది, కేబుల్ వస్తుంది. సరిపోయింది.
తగిన రీతిలో అర్థం చేసుకుని ఇరవై రెండో తారీఖున అన్ని స్కూల్స్కి ప్రభుత్వము సెలవు ప్రకటించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. స్కూల్సే కాదు, మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంలో హిందువుల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై రెండో తారీఖున సెలవు ప్రకటించాలి అని చెప్పి మిమ్మల్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మిమ్మల్ని డిమాండ్ చేస్తే మీరు